JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
ఒక పండుగ దినంగా భావించాల మాదిగలందరూ కూడా. రాజ్యాంగం రచించిన దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే, ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచినటువంటి దేవుడు మరో దేవుడు దళితుల ఆశాజ్యోతి బాబు జగజ్జీవన్ రావు నిండు విగ్రహం దగ్గర మనం ఈరోజు మాదిగలందరం ఏకమై ఈ రాష్ట్రంలో మరి ఈరోజు ఒక పండుగ దినంగా భావించాలి. అది ఎందుకనంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగలకు చిరకాల స్వప్నం ఏబీసీ ఏదైతే మనం కొట్లాడుతున్నామో 30 ఏళ్ళుగా, ఆ 30 ఏళ్ల వర్గీకరణ పోరాటాన్ని గుర్తించిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఉన్నారంటే అది కేవలం రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మేము సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు మరి మాదిగల అమరవీరులు ఎవరైతే ఉన్నారో చనిపోయారో ఏబిసిడి వర్గీకరణ సాధించాలా, కొన ఊపిరినంత వరకు కూడా మీరు కూడా ప్రయాణాన్ని కొనసాగించాలని చెప్పి కొన ప్రాణంతో కొట్టుమిట్లాడినటువంటి మన పొన్నాల సురేందర్ గారు, మన దామోదర్ గారు, మహేష్ గారు, ఎర్రబల్ల రవి గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఈ ఉద్యమ ఫలితం అంతా కూడా మాదిగ అమరవీరులకు అంకితం చేస్తున్నామని చెప్పి కూడా మేము సభాముఖం తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు ఈ భారతదేశంలో చూసుకుంటే ఏదైతే ఉందో 21 రాష్ట్రాల్లో ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తూ ఉన్నది. కానీ మిగతా రాష్ట్రాల్లో ఇతర పార్టీ నాయకులు పరిపాలిస్తూ ఉన్నారు. మరి ఈ రోజు 29 రాష్ట్రాల్లో ఏకైక ముఖ్యమంత్రి, దమ్మున్న ముఖ్యమంత్రి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడుగా, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్గా, అదేవిధంగా బాబు జగ్జీవన్ వారసుడుగా మన దామోదరం రాజనరసింహ గారు ఎవరైతే ఉన్నారో మంత్రి గారు, మన మాదిగ బుడ్డ మరి అమలు చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే దానికి సృష్టికర్త, ఏబీసీ సృష్టికర్త దామోదరం రాజనరసింహ అన్నగారు అని చెప్పి సభముఖం తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క పావుదక్క 10 రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో మాదిగ ఉప కులాలకు, అనుబంధ కులాలకు అన్ని రిజర్వేషన్ వర్గీకరించి ఏబీసీగా గుర్తింపజేసినటువంటి నాయకుడు దామన్ అని చెప్పి కూడా, దమ్మున్న మంత్రి అని చెప్పి కూడా ఈ సభముఖం తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ రోజు ఇక్కడ ఏదైతే ఉందో చైర్మన్గా మేడి పాపయ్య గారు, అదేవిధంగా వైస్ చైర్మన్గా ఉన్నటువంటి మన ఇటుకరాజు గారు, మా అక్క మహిళా నాయకురాలు 30 ఏళ్ళుగా త్యాగం చేసి ఈరోజు వయసు పైబడుతున్నా కూడా ఇంకా కూడా ఒక యుక్త వయసురాలుగా ఉండి ముందు కొట్లాడుతున్నట్టు మేరీ అక్క గారు వైస్ చైర్మన్గా. మరి అదేవిధంగా ఈరోజు మరి ఎంఆర్పిఎస్ పుట్టిన సందర్భంగా ఈ యొక్క ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 20 మందితో ఉద్యమం మొదలైతే దానికి ఫౌండర్గా ఉన్నటువంటి గౌరవ పెద్దలు ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి సందర్భంగా వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఉసురుపల్లి బ్రహ్మన్న గారికి. మరి అదేవిధంగా ఇక్కడ గౌరవ సలహాదారులు రాజలింగమన్న గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంత మా రాష్ట్ర అధ్యక్షులు కోరిపల్లి శ్రీనివాస్ గారికి, గడ్డ యాదయ్య గారికి, వైస్ చైర్మన్గా ఉన్నటువంటి నాయకులు, మహిళా నాయకులు పేరు పేరున బాలరాజు గారికి, రాష్ట్ర అధ్యక్షులు టీఎంఆర్పిఎస్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా రేపటి నుంచి మేడి పాపయ్య గారు చైర్మన్ గారు వారి నేతృత్వంలో మరి రాష్ట్ర కమిటీ ఏదైతే మేము నిర్మాణం చేసుకున్నామో మాదిగ జాతి ఫలాలను ప్రతి ఒక్కరు వివరించడానికి ఈ రాష్ట్రంలో కంకణం కట్టుకొని మేము ఒక జంబో కమిటీ వేసుకున్నాము. ఆ కమిటీ ద్వారా మాదిగ పల్లెలకు, మాదిగ గడపకు, మాదిగ జిల్లాలకు వెళ్ళి రేపటి నుంచే మేము కంకణం కట్టుకొని మొత్తం జిల్లా జిల్లా పర్యటన చేసి మాదిగలకు సంబంధించిన వర్గీకరణ ఎట్లా ఇచ్చారు, ముఖ్యమంత్రికి మాదిగలు ఏ రకంగా మన కృతజ్ఞత తెలియజేయాలి, మాదిగ మంత్రికి ఏ రకంగా మనం జాతికి మనం వారికి కృతజ్ఞత తెలియజేయాలని చెప్పి వివరిస్తూ ప్రతి గల్లీకి, ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి కూడా ఈ యొక్క మాదిగ కమిటీ వెళ్ళి ప్రచారం చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ ఘనత రేవంత్ రెడ్డికి దక్కిందని చెప్పి మాదిగలందరం కూడా అంకిత భావంతో పనిచేయాలని చెప్పి కోరుకుంటూ.